హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. 45 years తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ ఇలా చేస్తున్నాను. మన ఇంట్లో ఒక్కోసారి అనుకోకుండా రాత్రిపూట అన్నం మిగిలింది అనుకోండి, సమ్మర్లో మనకు నిలవ ఉండదన్నమాట, పాడైపోతుంది. కానీ నేను ఒక ఐడియా ఆలోచించాను. మనం పడుకుంటాం కదా బెడ్రూమ్లో, ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే గాన మనకు అస్సలు అన్నం పాడవదు, అస్సలు పాడవదండి. ఇప్పుడు 10 అవుతున్నా కూడా అన్నం ఎంత చక్కగా ఉందో ఫ్రెష్గా సద్దన్నము. ఆ చిట్కా అయితే చాలా మందికి ఉపయోగపడుతుంది. మనకు అన్నం మిగిలినప్పుడు మనం ఎండాకాలం కాబట్టి బెడ్రూమ్లో పెట్టుకోవాలి. ఒక పక్కకు పెట్టేసుకున్నామనుకో అస్సలు పాడవదు అన్నము. 45 సంవత్సరాల తర్వాత ఇలాంటి బ్రేక్ఫాస్ట్ నేను ఎందుకన్నానంటే చింతాకు పొడి అనమాట. చింతాకు పొడి సద్దన్నంలో వేసుకుంటే ఉంటుందండి, యమ్మ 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 టేస్ట్ అనమాట. నేను చిన్నప్పుడు తిన్నాను, నాకు చింతాకు పొడి చేశాను కదా నిన్న, అందుకని నాకు సద్దన్నం అనుకోకుండా మిగిలింది, రాత్రి అన్నం తినలేదు. ఇక ఇప్పుడు చింతాకు పొడి వేసుకొని టేస్ట్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను నేను. ఎంజాయ్ చేయడం కాదు, అసలు ఎంత మంచిదో హెల్త్కి చింతాకు పొడి సద్దన్నం. అసలు తినకముందే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. సూపర్ అంటే సూపర్ అండి. ఈ టేస్ట్ తప్పకుండా మీరు కూడా చేయండి, చాలా అంటే చాలా బాగుంది.